తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో మెట్టమండలమైన రంగంపేటలో ప్రతి ఎకరాకు 3 ఎత్తిపోతల పథకం ద్వారా నీటిని అందించి మెట్టకు సస్యశ్యామలం చేద్దామని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. బుధవారం రంగంపేటలో జలవనరులను, విద్యుత్, రహదారులు, తాగునీటి సరఫరాలపై సమీక్ష నిర్వహించారు. గత 5 ఏళ్లుగా పుష్కర, చాగలనాడు, వెంకటనగరం పథకాల నిర్వహణపై నిర్లక్ష్యం రాజ్యమేలడంతో మెట్ట ప్రజలు నీటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, ఇకపై ఇది పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే సూచించారు. 3 పథకాలకు సంబంధించిన సమస్యలపై పూర్తి వివరాలు సేకరించి వాటి పరిష్కారం కోసం ఉన్నత స్థాయికి ప్రతిపాదనలు పంపిస్తామని జలవనరుల శాఖ ఎస్ఈ శ్రీనివాసరావు తెలిపారు. కె నాయకంపల్లి వద్ద గల చాగలనాడు కాలువను పూడ్చడంపై పుట్టా సోమన్న చౌదరి, మోదుకూరి గోపాలకృష్ణ సభలో ప్రస్తావించగా దీనిపై త్వరలోనే తగు చర్యలు చేపట్టి ఆయకట్టు రైతులకు మేలు చేద్దామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దొడ్డుగుంటలో వైఎస్ఆర్ జలసిరి కింద 130 బోర్లు నిర్మించగా ఏర్పాట్లు, నిబంధనల ఉల్లంఘన ఆరోపణలపై విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. విద్యుత్కి సంబంధించి అడిగిన ప్రశ్నలకు సరైన వివరాలు లేకపోవడంపై విద్యుత్ ఏఈ నాగేశ్వరరావుని తప్పుబట్టారు. ఒడిసిలేరులో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీల ఏర్పాటులోనూ భారీ ఒక తవ్వకాలు జరిగినట్లు తెలిసిందని, దీనిపై విచారణను చేపట్టి నివేదికను ఇవ్వాలని తహసీల్దార్ లతీష్ పాషాను ఆదేశించారు. రోడ్ల నిర్మాణానికి దిగుమతి చేసిన 81 టన్నుల సిమెంటు మాయమవ్వడంపై అధికారులను ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెదేపా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, 3 పార్టీల మండల అధ్యక్షులు వెలుబండి సత్యబాబు, గిరిజాల సత్యబాబు, ఎం సాయిరాం, డీసీఎంఎస్ మాజీ ఉపాధ్యక్షులు పోతుల వెంకట్రాజు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చాలి, ఒక సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం మాదిరిగా కక్షలు, కార్పణ్యాలు వాటికి తావులేదు. అది స్పష్టంగా అధికారులైనా లేదు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా నాయకులైనా అటువంటికి తావులేదు. తప్పనిసరిగా మంచి పరిపాలన అందించాలి. ఆ పరిపాలన ప్రజలకు చేరువ కావాలి. ఏదైతే ఇవాళ ఎన్డీఏ కూటమి కొన్ని హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని నెరవేర్చడంలో అధికారుల పాత్ర ప్రధానం.
మరి గత 5 సంవత్సరాలుగా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ చూశా. ఇక్కడ ముఖ్యంగా ఈ రంగంపేట మండలంలో అధికారుల్లో జవాబుదారీ విధానం లోపించింది. మరి ఆ రోజు ఆ ప్రభుత్వం అతి కీలకంగా చాలా ప్రెస్టీజియస్ ప్రోగ్రాం కింద చేసిన స్పందన కూడా ఇక్కడ స్పందన కరువైన విధానాన్ని నేను అనేక సార్లు అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇవాళ ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది, ఆన్లైన్లోనే ఫిర్యాదులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అదే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా అడాప్ట్ చేయబోతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అధికారులందరూ కూడా జవాబుదారీతనంతో ఉండాలనేది మాత్రం నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కడ ఏ ల్యాబ్స్, ఎక్కడ ల్యాప్సెస్ వచ్చినా దాన్ని తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. ఇంటెన్షనల్ ల్యాప్సెస్ కొన్ని సర్కమ్స్టాన్సెస్ ఆధారంగా కొన్ని జరగవచ్చు, వాటికి మనం సరి చేసుకుందాం. కానీ వాంటెడ్గా ఎక్కడైనా ల్యాప్సెస్ ఉండి ఇట్లా ఉంటే మాత్రం సహించం. గవర్నమెంట్ ఏ ప్రోగ్రామ్ అయితే చేస్తుందో ఆ ప్రోగ్రామ్ అదే ధ్యేయంతో 100% పబ్లిక్కి వెళ్ళాలి. దానిలో మాత్రం మీ అందరూ సహకరించమని మీ అందరినీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ మండలానికి సంబంధించి చాగల్నాడుకు ఎవరైనా వచ్చారంటే ఆఫీసర్స్ డిఈ అండి మీరు. చాగల్నాడు మరి ఆ రోజు ఇప్పుడు 14 నుంచి 19 వరకు దాన్ని రిపేర్స్ కంప్లీట్ చేసి దాన్ని మరి రిస్టోర్ చేసుకోవడం జరిగింది. గతంలో డిఫంక్ట్ అయిన ఈ సిస్టమ్ అని మరలా ఇవాళ ఈ 5 సంవత్సరాలుగా కూడా ఆశించిన రీతిలో అది పనిచేయని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అసలు మీకు రిక్వైర్మెంట్ ఏంటి, దాని స్టేటస్ ఏంటి ఒకసారి మీరు చెప్తే ఫర్దర్గా ఏం చేయాలని. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశాం. ఆ కొనుగోలు కేంద్రం కూడా ఈ 5 సంవత్సరాలు అసలు పనిచేయని పరిస్థితిని చూసాం. మినుములు శనగల కొనుగోలు కేంద్రం, ఇవన్నింటినీ రిస్టోర్ చేసుకోవాలి. ఇంకా పబ్లిక్ నుంచి ఉన్న డిమాండ్స్ని ఏ విధంగా మనం మీట్ అవ్వాలనేది ప్రధానంగా పవర్ ఏఈ గారు మీరు మంచిది కాదు, కానీ మీ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. It's a different attitude మీకు పబ్లిక్ అనేది that is more important. దాని మీద కాన్సన్ట్రేట్ చేయమని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఇక్కడ పవరు, అగ్రికల్చరు, అదేవిధంగా ముఖ్యంగా ఇరిగేషన్ చాగల్నాడు, ఇవి మోర్ ఇంపార్టెంట్. మిగిలిన ఎలాగా రొటీన్గా జరుగుతూ ఉంటాయి, అవి కాదు. కానీ ఒకసారి మీరు చాగల్నాడు స్టేటస్ చెప్తే.
చాగల్నాడు కాలువ ఉంటుంది సార్. ఈ చాగల్నాడు కాలువ నేను 2019లో నేను జాయిన్ అయ్యాను సార్. అప్పటి నుంచి కూడా పంపులు రిపేర్లోనే ఉంటున్నాయి. అయితే మనకి నిధుల కొరత కారణంగా మేము మోడర్నైజేషన్ ఎస్టిమేట్ వేసాం సార్. అయితే మోడర్నైజేషన్ ఎస్టిమేట్ శాంక్షన్ కాలేదు. అందుకని యాన్యువల్ మెయింటెనెన్స్ కోసము మనకి మ్యాన్ పవర్ కూడా లేదు సార్. యాక్చువల్గా ఒక లష్కర్ కానీ, లేకపోతే పంప్ ఆపరేటర్లు కానీ, లేకుంటే ఎలక్ట్రీషియన్స్ కానీ మనకి లేరు సార్. అసలు చాగల్నాడు పంపింగ్ స్కీమ్లో ఒక్క మనిషి కూడా దిగువ స్థాయిలో అంటే పంప్ ఆపరేట్ చేయడం కోసం కావాల్సిన ఎలక్ట్రీషియన్స్ లేరు, పంప్ ఆపరేటర్లు లేరు సార్. అందుకని మేము ఏం చేస్తామంటే యాన్యువల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పి మనము ఎస్టిమేట్ వేసుకుని మెయింటెనెన్స్ కొరకు నిధులు కేటాయించుకుని వాటిని దాని ప్రకారం మనం క్రూ అంటే పంప్ ఆపరేటర్లు, ఎలక్ట్రీషియన్స్ని వీటిని కాంట్రాక్టర్ తెచ్చుకుని మెయింటైన్ చేస్తారు సార్. పంపులు ఆపరేట్ చేయాలి. అలాగే పంపులో ఏమైనా రిపేర్స్ గట్రా ఉంటే ఆ రిపేర్స్ కూడా అతను అటెండ్ అవ్వాలి సార్. అతనికి 2020 నుంచి
Rupees per annum provide చేసాం. కానీ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అని కాదు, ఆల్ డిపార్ట్మెంట్స్కి ఫండ్స్ ప్రాబ్లం వచ్చేసింది ఈ 5 ఇయర్స్. సో మీ అందరూ సఫర్ అయ్యారు. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పెండింగ్ ఎస్టిమేట్స్ అదంతా నాకు ఒకసారి మీరు ఒకసారి నాకు దగ్గరకు వచ్చి నాకు ఇస్తే నేను మినిస్టర్ గారి దగ్గర కూర్చుని అవన్నీ చేయించుకొని, అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక 20 క్రోర్స్ కాలువలు పూడికలు తీయడానికి ఇమీడియట్గా, ఎందుకంటే ఆకుమడులు కూడా నీరు అందని పరిస్థితి వచ్చింది. అవి ఇమీడియట్ రిలీఫ్ కోసం కూడా గవర్నమెంట్ ఒక 20 క్రోర్స్ ప్రొవైడ్ చేసింది. ఇబ్బంది ఉంది కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ప్రయారిటీ ఇచ్చి చేద్దామనేది ముఖ్యమంత్రి గారు కూడా డెసిషన్ తీసుకున్నారు. అందుకోసం మీరు ఒక 2-3 డేస్లో వచ్చి నాకు మీ దగ్గర ఉన్న పెండింగ్ చేసిన ప్రపోజల్స్ అన్నీ ఇస్తే దాన్ని ఫీజిబుల్గా మనం ముందుకెళ్దాం.
కలుస్తాను సార్.